నాకు నైట్ పూజ అయిపోయింది. వారాహిదేవి నేను కూర్చోబెట్టుకున్నా. కలశం పెడతాను. మా ఇంట్లో ఎవ్వరికీ కలశం పెట్టేది లేదండి. అసలు మా పుట్టింట్లో లేదు, మా అత్తగారింట్లో లేదు కలశం పెట్టడం. కాకపోతే నేను మాత్రం పెట్టుకుంటున్నా కలశం. ఇదేమి ఆనవాయితీ ఏం కాదు కలశం, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో పెడుతున్నా, ఏమి నష్టమేం జరగలేదు. కలశం పెట్టుకోవచ్చు. వారాహిదేవికి నేను కలశం పెడుతున్నాను. నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేశానంటే ఇప్పుడు ఐదోసారి అనుకుంటా నేను పెట్టడం, మేబీ నాకు గుర్తులేదులే. కానీ నండూరి గారి చెప్పారు ఫస్ట్లో, తను చెప్పిన ఫస్ట్ వీడియో అంటే అప్పుడు స్టార్టింగ్లో ఆయన చెప్పిన అదే ఇయర్లో ఆ సంవత్సరంలోనే నేను పెట్టాను. నండూరి గారు చెప్పిన సంవత్సరంలోనే నేను వారాహి అమ్మవారిని పెట్టుకొని పూజించుకుంటున్నాను. నాకు తెలుసు అంటే అమ్మవారి దగ్గర నా మహిమ ఎలా ఉందో ఏంటో, ఎన్నో గొప్ప అనుభూతి, ఎంతో గొప్ప అమ్మవారు అలా వచ్చి కూర్చుంది. నాకొక్కదానికే తెలుసు, ఎందుకంటే నేను చూసున్నాను. ఏంటి అంతగా చూస్తున్నాను. ఫస్ట్ సారి నేను వారాహి అమ్మవారిని కూర్చోబెట్టినప్పుడు అప్పుడు నాకు ఏమీ తెలియదు. నేను అంటే ఆ వీడియో చూసి జస్ట్ అలా పెట్టుకున్నాను. ఇంకో ఫోటో ఏమో ఇది తెచ్చి పెట్టుకున్నాను అప్పటికప్పుడు, వారాహి అమ్మవారు ఫోటో అది తెచ్చి పెట్టుకున్నాను. అయితే ఆ సంవత్సరంలో నేను ఫస్ట్ సారి కూర్చోబెట్టినప్పుడు నేనేమనుకున్నానంటే, అమ్మ నేను పూజ చేస్తున్నాను, భిక్షకి ఒక పాప రావాలి, ఒక చిన్న పాప రావాలి అని చెప్పాను. భిక్ష కంటే భోజనానికి. నిజం చెప్తున్నానండి, మీరు ఇప్పుడు దేవుడి ముందే కూర్చొని చెప్తున్నాను నేను ఈ మాట. నిజంగా ఎప్పుడు రారు మాకెళ్ళి ఇటువైపు, మాకెళ్ళి ఇటువైపు ఎవ్వరు అంటే పిల్లలు వస్తారు, మగ పిల్లలు వస్తారు, మేకలోళ్ళు వస్తారు, వాళ్ళకి నేను భోజనం పెడతాను. అలాగే వాళ్ళతో పాటు చిన్న పాప కూడా వచ్చింది, 6 సంవత్సరాల పాప. నేను అనుకున్నాను అమ్మవారిని, అమ్మ నేను కూర్చోబెడుతున్నాను, నేనేం కోరుకున్నా అదే కోరుకున్నాను, అమ్మ భిక్షకి ఎవరైనా పాప రావాలి, చిన్న పాప అనుకున్నాను. నిజంగా అంటే నిజంగా అంటే నిజంగా అమ్మవారి ముందు కూర్చొని చెప్తున్నాను. మధ్యాహ్నం భోజనం అంతా అయిపోయింది. అప్పుడు ఫాస్టింగ్ కూడా ఉండేదాన్ని. వంట అంతా అయిపోయింది. మధ్యాహ్నం అన్ని హాల్లో పెట్టేశాము, అందరం కలిసి తిందామని చెప్పేసి. ఆ పాప మధ్యాహ్నం వచ్చి ఆంటీ నాకు భోజనం పెట్టు అన్నది. మేకలతోటి వచ్చే అబ్బాయిలతోటి వచ్చింది, ఆ రోజే వచ్చింది. ఇప్పుడు దాకా ఎప్పుడు రాలేదండి, అది ఒక్క రోజే వచ్చింది. 6 సంవత్సరాల పాప. అంటే నాకు ఆకలేస్తుంది భోజనం పెట్టు అంటే ఇంకేమనుకోవాలి, నేను అమ్మవారిని అదే కోరుకున్నాను. అమ్మ ఒక చిన్న పాప వచ్చి భోజనం అడగాలనే కోరుకున్నాను. నిజంగా అలాగే వచ్చిందండి. అసలు ఇలాంటి అనుభూతులు ఎన్నో ఉన్నాయి. అమ్మవారు మాట్లాడిద్ది, మన మనసు పెట్టి మన మనసులో ఏమీ లేకుండా స్వచ్ఛంగా ఉండి అమ్మవారిని ఏమడిగినా కూడా అలా తీర్చేది. ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి నాకు వారాహి అమ్మవారితో. అందుకోసం నేను కూర్చోబెట్టుకుంటున్నా, ప్రతి సంవత్సరం కూర్చోబెట్టుకుంటున్నాను. నేను నండూరి గారు చెప్పినప్పటి నుంచే కూర్చోబెడుతున్నాను. అంతకుముందు నేను కూర్చోబెట్టేదాన్ని కాదు, నేను చేసేదాన్ని కాదు. అయ్యగారు చెప్పిన కాడి నుంచి వెళ్ళి నేను కూర్చోబెట్టుకుంటాను, చేస్తున్నాను. ధూమ్రావతి కాబట్టి కంపల్సరీగా ఉదయం నైట్ కంపల్సరీగా ధూపం వేయాల్సిందే అమ్మవారికి. నేను ధూపం వేస్తాను. బొగ్గులు ఎలా రెడీ చేసుకోవాలో నా వీడియోలో ఉంది, ఒకసారి చూడండి, మీకు కూడా యూజ్ అవుతూ ఉంటుంది. మీరు కూడా చక్కగా చేసుకోవచ్చు. మీకు 9 రోజులు కుదరకపోతే 5 రోజులు, 5 రోజులు కుదరకపోతే 3 రోజులు, 3 రోజులు కుదరకపోతే ఒక్క రోజన్నా చెయ్యండి, మీకు తెలుస్తుంది అనుభవం. అమ్మవారు ఎలాగా వచ్చి ఎలాగ ఉంటుందో ప్రత్యక్షం అయ్యిద్దో మీకే అర్థమవుతుంది.